అహం ఏకంఘు ప్రభాషణం కతుం ఇచ్చాము మన ప్రభాషణ విషయ సంస్కృత భాషా భాషాసుమధురా ముఖ్య దివ్యా గీర్వాణ భారతి భాషా సంస్కారీ సంస్కృత భాషా భారతీయ భాషాం జన్ీత భాషా అది పురాణ భాషా నిత్యనూతనా భారతీయ పురాణ ఇతిహ శాస్త్ర జ్యోతిశాస్త్ర గణితాస్త్రం ఆయుేదగ్రంథా అస్ భాషాం ಆಧುನಿಕ ಯುಗೇ ಪ್ರಾಧಾನಿ ಅರ್ಹಾ ಭಾಷಾ ಅದ್ಯ ಮೇಘಲ ವಿವರ ಸಾಂಕೇತಿ ಅದ ಕಂಪ್ಯೂಟರ್ ಉಪಕರಣ ಯುಕ್ತ ಭಾಷಾ ಸಂಸ್ಕೃತ ವೈದೇಶಿ ಅಷ್ಟ ವಿದೇಶ ವಿಷಯ ಅದೇ ಸಂಸ್ಕೃತ ಪಠನಾ ಪ್ರಯತ್ನ ಕೂರ್ತು ಸರ್ವೇ ಉತ್ಸುಕಾ ಇವ ಅಭಿಪ್ರಾಯ ಧನ್ಯವಾದ